లోన్ యాప్ వేధింపులు భరించలేక ఎవరికీ చెప్పకుండా అదృశ్యమయ్యాడు సచివాలయం ఉద్యోగి ఎగదోయిన చక్రధర్. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని ఆచూకీ కోసం గాలిస్తున్నారు త్రీ టౌన్ పోలీసులు. సిరివెళ్ల మండలం మహదేవపురం గ్రామానికి చెందిన చక్రధర్ రెండేళ్లుగా షాదిక్ నగర్ సచివాలయంలో కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. నూనెపల్లెలోని ఇంట్లో భార్య లక్ష్మితో సహా నివాసం ఉంటున్నాడు ఆయన. త్వరగా డబ్బు సంపాదించాలని అత్యాశతో ఉన్నదంతా స్టాక్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టాడు చక్రధర్. కానీ ఆశించినంత లాభాలు రాకపోవడంతో బంధుమిత్రుల వద్ద అందిన కాడికి అప్పులు చేసి భార్య లక్ష్మీ నగలను అమ్మి మళ్లీ పెట్టుబడి పెట్టాడు. కానీ ఆ అదృష్టం కలిసి రాక నష్టాల పాలయ్యాడు. రుణదాతల నుండి ఒత్తిడి ఎక్కువ కావడంతో లోన్ యాప్ల నుండి అధిక వడ్డీకి అప్పులు తీసుకొని కొంతమందికి వడ్డీలు చెల్లించాడు చక్రధర్. అయినా అప్పు, వడ్డీ భారం తగ్గకపోగా రుణదాతలతో పాటు లోన్ యాప్ల నుండి ఒత్తిళ్లు ఎక్కువయ్యాయి. ఒత్తిళ్లు తట్టుకోలేక బైక్, సెల్ ఫోన్ ఇంట్లోనే పెట్టి చిన్న బ్యాగ్ తో 18వ తేదీ మధ్యాహ్నం వెళ్లిపోయాడు చక్రధర్. కానీ 2 రోజులు గడిచినా తిరిగి రాకపోవడంతో అన్న రాజశేఖర్ త్రీ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం అండి. సో నంద్యాల త్రీ టౌన్ పోలీస్ station పరిధిలో చక్రధర్, ఇతను టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎమినెంట్ సెక్రటరీగా వర్క్ చేస్తాడు. వయసు 31 సంవత్సరాలు. ఇతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. సో ఇతను ఒరిజినల్ పేట ఊరు వచ్చేసి మహదేవపురం, సిరివెల్ల మండలం. సో ఇతను ఉద్యోగం చేస్తూనే స్టాక్ మార్కెట్లో ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టడము, నష్టపోవడము, అదేవిధంగా ఇంకా స్టాక్ బ్రోకింగ్గా డబ్బులు వస్తుందని పాయింట్ ఆఫ్ వ్యూతో భార్య డబ్బులు కూడా ఎత్తిపోయేసి కుదవబెట్టి ఆ డబ్బులు కూడా మన స్టాక్ మార్కెట్లో పెట్టడం, అదేవిధంగా తనకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర కూడాను ఈ అప్పుగా తీసుకొని చేసినట్లుగా ఎక్కువ అప్పులు అయిపోవడం వలన, అందరూ ఎక్కువ అడగడం వలన, సో ఆ అమౌంట్ అనేది ఎక్కువ అడుగుతున్నారని పాయింట్ ఆఫ్ వ్యూ అతను సెల్ ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి, టూ వీలర్ కూడా ఇంట్లో పెట్టేసి ఒక స్మాల్ లగేజ్తో వెళ్ళిపోవడం జరిగింది. సో అతని ఫోటో కూడాను ఇది చేస్తున్నాము. సో దయచేసి అతని గురించి ఏమైనా ఎవరికైనా సమాచారం తెలిస్తే గిన తెలుపవలసిందిగా కోరుతున్నాము.